ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా కామారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్, బీసీ, ఎస్సీ, ఎస్టీ మొదలగు ఉద్యోగ, ఉపాధ్యాయ, అధ్యాపక, విద్యార్థి, ప్రజా సంఘ నాయకులు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన సమావేశంలో మాట్లాడుతూ.
సార్, పట్టుకోండి సార్, ఒకసారి పట్టుకోండి సార్, పట్టుకోండి, దండ పట్టుకోండి సార్.
మీదలోనే కొడుతున్నా, కింద కూడా వస్తా ఉన్నా.
అట్లా ఉండండి. వెళ్తారా? పైకి వెళ్ళండి. ఆగండి సార్, మేడం, మేడం, ఆగండి.
పూలే చిత్రపటానికి పూలమాల అలంకరణ చేసి జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ కూడా నిలబడాల్సిందిగా కోరుతున్నాను.
మరి అడిషనల్ కలెక్టర్ విక్టర్ సార్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా ఆర్డీఓ గారు, మరి హాజరైనటువంటి అధికారులందరూ మరి జ్యోతిబా ఫులే చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. మరి అందాక ఒక అద్భుతమైనటువంటి జ్యోతిబా ఫులే పాటపై పాట పాడుతూ సవిత.
అందరికీ మహాత్మా జ్యోతిబా ఫులే గారి జయంతి. గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా, సామ్యవాదపు కలలు కన్న సమ సమాజపు నేతమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మహాత్మా జ్యోతిబా పూలే, జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు రూపమైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల ఎవడు అధికుడు, ఎవడు అధముడు, ఎవడు చేసిన ధర్మమిది అని చేసి అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినావు. అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మార్చినావు. అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా చేసినావు. అక్షరాలను ఆయుధాలుగా మలచినావు.
నేర్చి ప్రజలను
జ్ఞానమును పంచే సుజ్ఞాని వైను నిలిచినావు జ్యోతిబా పూలే. జోహారు జోహారు, మా జాతికే మంచి జరిగిన బౌద్ధమా. సామ్యవాదపు కలలు గన్న సమ సమాజపు నేత్రమా, సామ్యవాదపు కలలు గన్న సమ సమాజపు నేత్రమా. మనుషులందరూ ఒక్కటేనని చాటిన మా మహాత్మా జ్యోతిబా పూలే. జోహారు జోహారు దీపమయ్యా.
మరి ఏదైతే మన జగన్నాథం సార్ గారు, మిగతా పెద్దలందరూ వాళ్ళ యొక్క ఆలోచన విధానము, వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, వీళ్ళన్నిటి వల్లనే, వాళ్ళ ప్రభావం వల్లనే మేము ఈ స్థాయికి రాగలిగినాము. మరి ఈ సందర్భంగా నేను జ్యోతిరావు పూలే యొక్క చరిత్రను తెలుసుకున్నది కూడా మన పెద్దలు, మన జిల్లాలో ఉన్నటువంటి పెద్దల యొక్క వాళ్ళ కార్యక్రమాల ద్వారానే. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి క్యాడర్ క్యాంపులు నిర్వహించి ఎన్నో సభలు సమావేశాలు ఏర్పాటు చేస్తూ వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. పాపం ఇంత కష్టపడంగా కూడా ఇంకా మనము ఒకరిని అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. మనము జనాభాలో అగ్రభాగంలో ఉన్నాము మనం, కానీ ఊకే ఇంకా అగ్రవర్ణాలను ఇంకెవరు మీనో కారణాలు నెట్టేస్తూ మరి మనము తప్పించుకోవద్దు. మన మహనీయులు ఎన్నో త్యాగాలు చేశారు. మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్రను చదివినప్పుడు, తెలుసుకున్నప్పుడు నాకు వారు చేసినటువంటి పోరాటం, చాతుర్వర్ణ వ్యవస్థ మీద చేసినటువంటి పోరాటం అంటే 4 వర్ణాల పైన. అయితే ఆ 4 వర్ణాల సందర్భంగా నేను ఇక్కడ 4 అంశాలను చెప్తాను. ముఖ్యంగా సమయం తక్కువ ఉంది కాబట్టి. మరి ఫస్ట్ ఏంటంటే ఏం, మనకు ఒక లక్ష్యం ఉండాలి. తర్వాత ఎమర్జ్, మనం ఎమర్జ్ కావాలి అంటే మన పరిస్థితులకు తగ్గట్టుగా మనము ఆ పోరాటం చేయడానికి సిద్ధం అవ్వాలి. తర్వాత ఎడ్యుకేట్ అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళను అవగాహన కల్పించాలి, బోధించాలి. మన మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మరియు అంబేద్కర్ గారు చెప్పినట్టుగా మనం బోధించాలి. మరి తర్వాత సాధికారత చేయడానికి పోరాటం చేయాలి, అజిటేట్ చేయాలి, మరియు ఎంపవర్మెంట్ కోసం మనము పోరాడాలి. ఈ 4 అంశాలను తీసుకున్నప్పుడు మరి మనము తప్పకుండా ముందుకెళ్తాము. మనం ఈ వీటిని వదిలేసి మనం సరే మనలో చదువు లేదు, ఇంకా ఇప్పటికీ కూడా ఎంతోమంది వెనుకబడి ఉన్నారు, ఎన్నో అంశాల్లో బలహీనంగా ఉండొచ్చు. కానీ మన స్వాతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు కూడా మరి మన జాతుల నుంచి ఎంతోమంది చదువుకున్నారు, నాయకులు వచ్చిర్రు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయినరు, మరి ఉద్యోగస్తులు వచ్చిర్రు, వ్యాపారవేత్తలు అయినరు, ఇండస్ట్రియలిస్టులు అయినరు, ఎంతోమంది వచ్చినప్పటికీ మరి మన అందరు ఎక్కడ పోతురు? వాళ్ళు పోరాటం ఎందుకు చేస్తలేరు? ఎవరు ఎందుకంటే స్వార్థము మరియు త్యాగం చేయడానికి సిద్ధం కాకపోవడం. మరి మన మహనీయులు ఎన్నో త్యాగాలు చేసారు. మనము చిన్న చిన్న త్యాగాలు చేస్తే మన రాజ్యం వస్తుంది. మరి మనమే వాళ్ళకు 10 మందికి ఇవ్వచ్చు, మనం అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. మరి నూటికి 90% పైగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలమైనటువంటి మనము మరి ఏకం కావాలి. మరి చేతికున్నటువంటి 5 ఏళ్ళు ఎప్పుడు ఏకం కావు. మనం కూడా మన లోపల ఏకత్వం లేదు, ఐక్యత లేదు అనుకుంటాము. కానీ సమస్య వచ్చినప్పుడు అందరం ఏకమవుతాము కదా. మరి చేతికి 5 వేళ్ళు ఎప్పుడు ఏకమవుతాయి? అన్నం కలుపుకొని బుక్క నోట్లో పెట్టుకునేటప్పుడు ఏకమవుతాయి కదా. సేమ్ మనం కూడా మరి మన రాజ్యం కోసము ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి అది ఆ ఐక్యతను చాటాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు మరి మనము త్యాగాలకు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.